పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రక్షకుడు విమోచకుడైన క్రీస్తు నామానికి మహిమ.
రక్షకుడు విమోచకుడైన క్రీస్తు నామానికి మహిమ.
అదే రీతిగా ఈ 15వ రోజు ఉపవాస కూడికి చేరవచ్చినటువంటి సంఘ బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా ఆశీర్వాదమునకు కారణమైనటువంటి క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు.
అదే రీతిగా ఈ 15వ రోజు ఉపవాస కూడికి చేరువచ్చినటువంటి సంఘ బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా ఆశీర్వాదములకు కారణమైనటువంటి క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు.
అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
ప్రియదేవుని బిడ్డలారా, ఆలస్యం చేయకుండా ఒక 20 నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విని దేవునిలో మన భక్తి జీవితాన్ని నడిపించుకుందాం.
దేవుని బిడ్డలారా, ఆలస్యం చేయకుండా 20 నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విని దేవునిలో మన భక్తి జీవితాన్ని నడిపించుకుందాం.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
గతించిన దినాలలో తెస్సలోనిక పత్రిక గురించి మాట్లాడడానికి దేవుడు నాకు కృప చూపించాడు.
గతించిన దినాలలో తెస్సలోనిక పత్రిక గురించి మాట్లాడడానికి దేవుడు నాకు కృప చూపించాడు.
అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.
అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, గత రాత్రి ఉపదేశంను గురించి మీరు విన్నారు.
అయితే దేవుని బిడ్డలారా, గత రాత్రి ఉపదేశం గురించి మీరు విన్నారు.
అందుని బట్టి దేవునికి స్తోత్రం.
అందుని బట్టి దేవునికి స్తోత్రం.
ఉపదేశం ఎవరైతే విన్నారో వారందరూ కూడా దేవుడు వారిని దీవించునుగాక.
ఉపదేశం ఎవరైతే విన్నారో వారందరూ కూడా దేవుడు వారిని దీవించును గాక.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు తిమోతికి రాసిన
ఈరోజు తిమోతికి రాసిన రెండవ
రెండవ పత్రికలో ఉన్నటువంటి 4 అధ్యాయాలు కూడా ధ్యానించుకుంటాం.
పత్రికలో ఉన్నటువంటి 4 అధ్యాయాలు కూడా ధ్యానించుకుంటాం.
4 అధ్యాయాలు అయ్యే వరకు ఈ స్థలంలో నుండి మనం వెళ్ళం.
4 అధ్యాయాలు అయ్యే వరకు ఈ స్థలంలో నుండి మనం వెళ్ళాం.
అది ఎంత రాత్రి అయినా పర్వాలేదు.
అది ఎంత రాత్రి అయినా హల్లెలూయా.
హల్లెలూయా. అది ఎంత రాత్రి అయినా పర్లేదు అన్నారు, హల్లెలూయా చెప్దాం.
అది ఎంత రాత్రి అయినా పర్లేదు అన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియదేవుని స్తోత్రం.
స్తోత్రం.
అతి ప్రియదేవుని బిడ్డలారా, మీరు ఉంటారు, నేను ఉండలేను.
దేవుని బిడ్డలారా, మీరు ఉంటారు, నేను ఉండలేను.
మీరు ఉంటారు, నేను ఉండలేను.
నేను ఉండలేను.
కారణం ఏంటంటే మా భార్య నైట్ డ్యూటీకి వెళ్ళిపోయింది, పిల్లలు ఇద్దరే ఉన్నారు, అందుకు వెళ్ళాలి.
కారణం ఏంటంటే మా భార్య నైట్ డ్యూటీకి వెళ్ళిపోయింది, పిల్లలు ఇద్దరే ఉన్నారు, అందుకు వెళ్ళాలి.
అది కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, కంగారు పడకండి.
కాబట్టి దేవుని బిడ్డలారా, కంగారు పడకండి.
ఒక 20 నిమిషాలు దేవుడు మీకు అర్థమయ్యే విధంగా దేవుడు మాట్లాడని దేవునికి స్తోత్రం.
ఒక 20 నిమిషాలు దేవుడు మీకు అర్థమయ్యే విధంగా దేవుడు మాట్లాడని దేవునికి స్తోత్రం.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి తిమోతి పత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రవక్తనను గురించి, పరివర్తనను గురించి, ఒక చక్కని ప్రవర్తన గురించి ఉండాలి అని మొదటి తిమోతి పత్రిక పౌలు గారు తిమోతికి రాస్తారు.
మొదటి తిమోతి పత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రవర్తనను గురించి, ఆ పరివర్తనను గురించి, చక్కని ప్రవర్తనను గురించి ఉండాలి అని మొదటి తిమోతి పత్రిక పౌలు గారు తిమోతికి రాశారు.
అయితే ఇప్పుడు మనం ధ్యానించుకునేటువంటి పత్రిక రెండవ తిమోతి పత్రిక మనం చదువుకుందాం.
అయితే ఇప్పుడు మనం ధ్యానించుకునేటువంటి పత్రిక రెండవ తిమోతి పత్రిక చదువుకుందాం.
తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఒకసారి రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఒకసారి రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
నీవు అనేక
నీవు అనేక
సాక్షుల ఎదుట
సాక్షుల ఎదుట
సంగతులను
సంగతులను
అప్పగింపుము. ఆ మూడవ వచనం చదవమ్మా.
అప్పగింపుము. ఆ మూడవ వచనం చదవమ్మా.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించము.
క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
చాలండి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రెండవ తిమోతికి రాసిన పత్రిక దేని గురించి అని ఆలోచన చేస్తే క్రీస్తు యొక్క మంచి సైనికుడు.
దేవుని బిడ్డలారా, ఈ రెండవ తిమోతికి రాసిన పత్రిక దేని గురించి అని ఆలోచన చేస్తే క్రీస్తు యొక్క మంచి
ఈరోజు మన ధ్యాన అంశంకి ఉన్నటువంటి టైటిల్ ఏంటంటే క్రీస్తు యొక్క మంచి సైనికుడు.
ఈరోజు మన ధ్యాన అంశంకి ఉన్నటువంటి టైటిల్ ఏంటంటే క్రీస్తు యొక్క మంచి సైనికుడు.
క్రీస్తు యొక్క మంచి సైనికుడు.
క్రీస్తు యొక్క మంచి సైనికుడు.
ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా క్రీస్తుకి మంచి సైనికుల వలె మనము ఈ భూమి మీద బ్రతకాలి అని ఈ పత్రికను పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ రాత్రి అనుగ్రహించాడు.
ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా క్రీస్తుకి మంచి సైనికుల వలె మనము ఈ భూమి మీద బ్రతకాలి అని ఈ పత్రికను పరిశుద్ధాత్మ దేవుడు మనకి రాత్రి అనుగ్రహించాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
అయితే మంచి సైనికుడిగా ఉండాలంటే ఏం చేయాలండి అని ఆలోచన చేస్తే ఈ పత్రికలో ఉన్నటువంటి 4 అధ్యాయాలు 4 విషయాలు ఉన్నాయి.
అయితే మంచి సైనికుడిగా ఉండాలంటే ఏం చేయాలండి అని ఆలోచన చేస్తే ఈ పత్రికలో ఉన్నటువంటి 4 అధ్యాయాలు 4 విషయాలు ఉన్నాయి.
ఆ 4 విషయాలు ఎన్నో విషయాలు ఉన్నాయి.
ఆ 4 విషయాలు ఎన్నో విషయాలు ఉన్నాయి.
అయితే ఈ 4 విషయాలను మీరు పాటించగలిగితే క్రీస్తు కొరకు ఈ లోకంలో మీరు మంచి సైనికునిగా బ్రతకగలుగుతారు.
అయితే ఈ 4 విషయాలు మీరు పాటించగలిగితే క్రీస్తు కొరకు ఈ లోకంలో మీరు మంచి సైనికునిగా బ్రతకగలుగుతారు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవుడు మిమ్మల్ని ఎన్నిక చేసుకుంది, దేవుడు నన్ను ఎన్నిక చేసుకుంది దేని కొరకు అనంటే భూమి మీద ఆయన సైన్యములో నువ్వు ఒక మంచి సైనికుడివి, నేను ఒక మంచి సైనికుడిని.
దేవుడు మిమ్మల్ని ఎన్నిక చేసుకుంది, దేవుడు నన్ను ఎన్నిక చేసుకుంది దేని కొరకు అని అంటే భూమి మీద ఆయన సైన్యములో నువ్వు ఒక మంచి సైనికుడివి, నేను ఒక మంచి సైనికుడిని.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
అయితే మంచి సైనికుడిగా ఉండాలంటే మొట్టమొదటిగా ఏం కావాలి అని ఆలోచన చేస్తే మొదటి అధ్యాయం 5వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
అయితే మంచి సైనికుడిగా ఉండాలంటే మొట్టమొదటిగా ఏం కావాలి అని ఆలోచన చేస్తే మొదటి అధ్యాయం 5వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
ప్రియదేవుని సంగమా, మొదటి అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం.
ప్రియదేవుని సంగమా, మొదటి అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం.
ఆ ఆమ్ ఆమ్ ఉమ్ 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 చూడవలనని రేయింబవళ్ళు
చూడవలనని రేయింబవళ్ళు
నీ అందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని
నీ అందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని
నిర్మలమైన
నిర్మలమైన
నేను దేవుని ఎడల
నేను దేవుని ఎడల
ఉన్నాను.
ఉన్నాను.
ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను చాలండి, నీ తల్లి అయినటువంటి యునేకేలోని ఉన్నది అని అపోస్తుడైన పౌలు తిమోతిని గురించి తిమోతిలో ఉన్నటువంటి నిష్కపటమైన విశ్వాసమును ఎత్తి చూపించి తిమోతికి ఈ ఉత్తరాన్ని రాస్తున్నాడు.
ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయలోను చాలండి, నీ తల్లి అయినటువంటి యునీకేలోనే ఉన్నది. అపోస్తుడైన పౌలు తిమోతిని గురించి తిమోతిలో ఉన్నటువంటి నిష్కపటమైన విశ్వాసమును ఎత్తి చూపించి తిమోతికి ఉత్తరాన్ని రాస్తున్నాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
తిమోతి విశ్వాసం ఎలాంటిదంటే నిష్కపటమైన విశ్వాసం.
తిమోతి విశ్వాసం ఎలాంటిదంటే నిష్కపటమైన విశ్వాసం.
నిష్కపటమైన విశ్వాసం అంటే ఏంటి అనంటే దేవుని మందిరంలో ఎలాగుంటాడో దేవుని తన ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉంటాడు.
నిష్కపటమైన విశ్వాసం అంటే ఏంటి అని అంటే దేవుని మందిరంలో ఎలాగుంటాడో దేవుని తన ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉంటాడు.
దేవుని దగ్గర ఎంత విశ్వాసాన్ని కలిగి ఉంటాడు, అదే రీతిగా తన విశ్వాసంలో ఎక్కడా కూడా మచ్చ, తన విశ్వాసంలో ఎక్కడా కూడా అనుమానం లేకుండా తన విశ్వాసాన్ని తిమోతి ముందుకి నడిపించుకున్నాడు.
దేవుని దగ్గర ఎంత విశ్వాసాన్ని కలిగి ఉంటాడు, అదే రీతిగా తన విశ్వాసంలో ఎక్కడా కూడా మచ్చ, తన విశ్వాసంలో ఎక్కడా కూడా అనుమానం లేకుండా తన విశ్వాసాన్ని తిమోతి నడిపించుకున్నాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
అది చదవగానే మాకు అర్థమైపోతుంది కదండి అని మీరు అనొచ్చు.
అది చదవగానే మాకు అర్థమైపోతుంది కదండి అని మీరు అనొచ్చు.
అయితే ప్రియ దేవుని సంగమా, ఆ నిష్కపటమైన విశ్వాసం ఎవరిలో ఉన్నదంటే తిమోతి అమ్మమ్మలో ఉంది.
అయితే ప్రియ దేవుని సంగమా, ఆ నిష్కపటమైన విశ్వాసం ఎవరిలో ఉన్నదంటే తిమోతి అమ్మమ్మలో అవ్వ అనేది తిమోతి అమ్మమ్మ.
అవ్వ అనేది తిమోతి అమ్మమ్మ. అమ్మమ్మకి రిటర్న్ వర్డ్ ఏంటంటే అవ్వ.
అమ్మమ్మకి రిటర్న్ వర్డ్ ఏంటంటే అవ్వ.
అవ్వ అనేటువంటి అక్షది రిటర్న్ వర్డ్ అనమాట.
అవ్వ అనేటువంటి అక్షరం రిటర్న్ వర్డ్ అనమాట.
అమ్మమ్మని రిటర్న్ వర్డ్ ఏంటంటే అవ్వ.
రిటర్న్ వర్డ్ ఏంటంటే అవ్వ.
తన అమ్మమ్మలో ఒక నిష్కపటమైన విశ్వాసం ఉంది.
తన అమ్మమ్మలో ఒక నిష్కపటమైన విశ్వాసం ఉంది.
ఆ నిష్కపటమైన విశ్వాసం తన తల్లికి వచ్చింది.
ఆ నిష్కపటమైన విశ్వాసం తన తల్లికి వచ్చింది.
ఆ నిష్కపటమైన విశ్వాసం తన తల్లిలో నుండి కుమారునికి వచ్చింది.
ఆ నిష్కపటమైన విశ్వాసం తన తల్లిలో నుండి కుమారునికి వచ్చింది.
దేవునికి స్తోత్రం. ఇది మాకు అర్థమవుతుందండి అని మీరు అనొచ్చు.
దేవునికి స్తోత్రం. ఇది మాకు అర్థమవుతుందండి అని మీరు అనొచ్చు.
అయితే ప్రియదేవుని సంగమా, మనందరికీ బాగుగా తెలుసు, ఓ ఇంటిలో తల్లి నమ్ముకుంటే పిల్లలు నమ్ముకోవట్లేదు, భర్త నమ్ముకుంటే భార్య నమ్ముకోవట్లేదు, తరాలు గతించిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, తరం వెంబడి తరం భూమిలో కలిసిపోతుంది.
దేవుని సంగమా మనందరికీ బాగుగా తెలుసు, ఓ ఇంటిలో తల్లి నమ్ముకుంటే పిల్లలు నమ్ముకోవట్లేదు, భర్త నమ్ముకుంటే భార్య నమ్ముకోవట్లేదు, తరాలు గతించిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, తరం వెంబడి తరం భూమిలో కలిసిపోతుంది.
అయితే ఓ తరం తర్వాత ఆ ఇంటిలోనికి వెళ్ళి సేవకులుగా మేము వెళ్ళి ప్రార్థన చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటిగా ఒక వ్యక్తి ప్రభుని అంగీకరించిన తర్వాత, మొట్టమొదటిగా ప్రభుని అంగీకరించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క విశ్వాసం ఎలాగ ఉండాలంటే, ఎలాంటి కపటము లేకుండగా, ఎలాంటి లోక సంబంధమైన ఆచారం లేకుండగా, ఎలాంటి లోక సంబంధమైన మాటలు లేకుండగా, ఎలాంటి కూడా ప్రకారమైనటువంటి మనస్సు లేకుండగా ఒక నిష్కపటమైనటువంటి విశ్వాసముతో నీ జీవితాన్ని నడిపించుకుంటే నీ విశ్వాసం నీతోనే ఆగదు.
అయితే ఓ తరం తర్వాత ఆ ఇంటిలోనికి వెళ్ళి సేవకులుగా మేము వెళ్ళి ప్రార్థన చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటిగా ఒక వ్యక్తి ప్రభుని అంగీకరించిన తర్వాత, మొట్టమొదటిగా ప్రభుని అంగీకరించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క విశ్వాసం ఎలాగుండాలంటే, ఎలాంటి కపటం లేకుండా, ఎలాంటి లోక సంబంధమైన ఆచారం లేకుండా, ఎలాంటి లోక సంబంధమైన మాటలు లేకుండా, ఎలాంటి ప్రకారమైనటువంటి మనస్సు లేకుండా ఒక నిష్కపటమైనటువంటి విశ్వాసముతో నీ జీవితాన్ని నడిపించుకుంటే నీ విశ్వాసం నీతోనే ఆగదు.
నీ తర్వాత ఒక్కొక్కరిని ఆ విశ్వాసం తాకుతుంది.
నీ తర్వాత ఒక్కొక్కరిని ఆ విశ్వాసం తాకుతుంది.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
విశ్వాసం చాలా గొప్పది.
విశ్వాసం చాలా గొప్పది.
నిన్ను సైనికునిగా తయారు చేస్తుంది.
నిన్ను సైనికునిగా తయారు చేస్తుంది.
నీ ఇంటిలో ఉన్నటువంటి వారిని కూడా క్రీస్తు సైనికునిగా ఆ విశ్వాసం తయారు చేయునుగాక.
నీ ఇంటిలో ఉన్నటువంటి వారిని కూడా క్రీస్తు సైనికునిగా ఆ విశ్వాసం తయారు చేయునుగాక.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
మొట్టమొదటిగా సైనికుడిగా, క్రీస్తు సైనికుడిగా ఉండాలంటే నిష్కపటమైన విశ్వాసం ఉండాలి.
మొట్టమొదటిగా సైనికుడిగా, సైనికుడిగా ఉండాలంటే నిష్కపటమైన విశ్వాసం ఉండాలి.
నిష్కపటమైన విశ్వాసం అంటే వెరీ సింపుల్.
నిష్కపటమైన విశ్వాసం అంటే వెరీ సింపుల్.
హృదయంలో ఎలాంటి చెడు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన మాటలు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన కుయుక్తులు ఉండకూడదు.
హృదయంలో ఎలాంటి చెడు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన మాటలు ఉండకూడదు, హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన ఉండకూడదు.
యథార్థంగా నీ హృదయాన్ని పెట్టుకో.
యథార్థంగా నీ హృదయాన్ని పెట్టుకో.
యథార్థంగా నీ హృదయాన్ని పెట్టుకోవడం నీకు చేత కాకపోతే ప్రభుని అడుగు, వాక్యాన్ని చదువు, ప్రభుతో నీ జీవితాన్ని నడిపించుకో.
యథార్థంగా నీ హృదయాన్ని పెట్టుకోవడం నీకు చేత కాకపోతే ప్రభుని అడుగు, వాక్యాన్ని చదువు, ప్రభుతో నీ జీవితాన్ని నడిపించుకో.
నీ విశ్వాసం నీ హృదయాన్ని మార్చి నిష్కపటమైన విశ్వాసంతో నీ జీవితాన్ని దీవించునుగాక.
నీ విశ్వాసం హృదయాన్ని మార్చి నిష్కపటమైన విశ్వాసంతో నీ జీవితాన్ని దీవించునుగాక.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటిగా నిష్కపటమైన విశ్వాసం ఉండాలి.
మొట్టమొదటిగా నిష్కపటమైన విశ్వాసం ఉండాలి.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
ఆ నిష్కపటమైన విశ్వాసం ఎలాంటిది అని అంటే, దేవుని గురించిన కానీ సేవకుని గురించి కానీ సిగ్గుపడకుండగా ఈ లోకంలో నిన్ను నడిపిస్తుంది.
ఆ నిష్కపటమైన విశ్వాసం ఎలాంటిది అని అంటే, దేవుని గురించి కానీ సేవకుని గురించి కానీ సిగ్గుపడకుండా ఈ లోకంలో నిన్ను నడిపిస్తుంది.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
అదే రీతిగా ఆ 8వ వచనాన్ని మీరు అదే అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుంటే అక్కడ ఉంటుంది, సిగ్గుపడని పనివాడుగా నువ్వు ఉన్నావు, నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు అని తిమోతిని గురించి అపోస్తుడైన పౌలు ప్రస్తావించడం జరుగుతుంది.
అదే రీతిగా ఆ 8వ వచనాన్ని మీరు అదే అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుంటే అక్కడ ఉంటుంది, సిగ్గుపడని పనివాడుగా నువ్వు ఉన్నావు, నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు అని తిమోతిని గురించి అపోస్తుడైన పౌలు ప్రస్తావించడం జరుగుతుంది.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఎలాంటి మీరు విశ్వాసులు, మీరే కాదు, నేను కూడా విశ్వాసినే.
ఎలాంటి మీరు మీరే కాదు, నేను కూడా విశ్వాసినే.
క్రీస్తుని విశ్వసించాం, పరిశుద్ధిని విశ్వసించాం, వాక్యాన్ని విశ్వసించాం, కృపగలిగిన దేవుని విశ్వసించాం, లోకరక్షకుని విశ్వసించాం.
క్రీస్తుని విశ్వసించాం, పరిశుద్ధిని విశ్వసించాం, వాక్యాన్ని విశ్వసించాం, కృపగలిగిన దేవుని విశ్వసించాం, లోకరక్షకుని విశ్వసించాం.
లోకరక్షకుని విశ్వసించిన తర్వాత మన హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన మాటలు, ఎలాంటి లోక సంబంధమైన ఆలోచనలు మనలో ఉండకుండునుగాక.
లోకరక్షకుని విశ్వసించిన తర్వాత మన హృదయంలో ఎలాంటి లోక సంబంధమైన మాటలు, ఎలాంటి లోక సంబంధమైన ఆలోచనలు మనలో ఉండకుండునుగాక.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా మనకు అర్థమవడానికి చెప్తున్నా చూడండి, లోకంలో బ్రతకాలంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలంట.
ఇంకా అర్థమవడానికి చెప్తున్నా చూడండి, లోకంలో బ్రతకాలంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలంట.
ఏ ఎండకు ఆ గొడుగు పడితే క్రీస్తుకు నిజ సైనికుడు, క్రైస్తవుడు కాలేడు, కాలేడు.
ఏ ఎండకు ఆ గొడుగు పడితే క్రీస్తుకు నిజ సైనికుడు క్రైస్తవుడు కాలేడు, కాలేడు.
జాగ్రత్త, జాగ్రత్త.
జాగ్రత్త, జాగ్రత్త.
నిజ సైనికుడు నువ్వు.
సైనికుడు నువ్వు.
క్రీస్తు యొక్క ఆర్మీలో నువ్వు ఒక సైనికుడివి.
క్రీస్తు యొక్క ఆర్మీలో సైనికుడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును.
రెండవదిగా చూద్దాం, రెండవ అధ్యాయం ప్రియ దేవుని సంగమ.
రెండవది రెండవ అధ్యాయం దేవుని సంగమ.
ఒకసారి 5వ వచనాన్ని చదువుకుందాం.
ఒకసారి 5వ వచనాన్ని చదువుకుందాం.
రెండవ అధ్యాయం.
రెండవ అధ్యాయం.
నియమ ప్రకారము
నియమ ప్రకారము
అదే రీతిగా 26 వచనాన్ని చదవండి అదే అధ్యాయము.
26 వచనాన్ని చదువుకుందాం. అదే అధ్యాయము.
సత్య విషయమైన జ్ఞానము వారికి కలుగుటకే
సత్య విషయమైన జ్ఞానము వారికి కలుగుటకే
ఒకవేళ
ఒకవేళ
దయచేయును.
దయచేయును.
ఆ కింద రెండో లైన్ చూడండి, లాస్ట్ లైన్లో ఉంటుంది.
ఆ కింద రెండో లైన్ చూడండి, లాస్ట్ లైన్ ఉంటది.
జగడమాడక అందరి ఎడల సాధువుగాను సమర్థుడుగాను కీడును సహించి.
జగడమాడక అందరి ఎడల సాధువుగాను సమర్థుడుగాను కీడును సహించి.
చాలండి ప్రియదేవుని బిడ్డలారా.
చాలండి ప్రియదేవుని బిడ్డలారా.
రెండోదిగా మనకు ఉండవలసినటువంటి లక్షణం, సైనికుడుగా, క్రీస్తు సైనికుడుగా నీకు ఉండవలసిన లక్షణం ఏంటంటే కీడును, నష్టాన్ని, బాధను నువ్వు సహించాలి.
రెండోదిగా మనకు ఉండవలసినటువంటి లక్షణం, సైనికుడుగా, క్రీస్తు సైనికుడుగా నీకు ఉండవలసిన లక్షణం ఏంటంటే కీడును, నష్టాన్ని, బాధను నువ్వు సహించాలి.
కీడు సహించాలి, నష్టాన్ని సహించాలి.
కీడు సహించాలి, నష్టాన్ని సహించాలి.
నువ్వు నమ్మిన వారే నీకు మోసం చేస్తారు, నువ్వు సహించాలి.
నువ్వు నమ్మిన వారే నీకు మోసం చేస్తారు, సహించాలి.
వారిని వీధిలో పెట్టకూడదు, వారి గురించి 10 మందికి చెప్పకూడదు.
వారిని వీధిలో పెట్టకూడదు, వారి గురించి 10 మందికి చెప్పకూడదు.
నీ భార్య నీ మాట వినకుండగా, లేకపోతే నీ భర్త నీకు మోసం చేసిన వారందరి గురించి బయటకు తీసుకుని వెళ్ళి చెప్పకూడదు.
నీ భార్య నీ మాట వినకుండా, లేకపోతే నీ భర్త నీకు మోసం చేసిన వారందరి గురించి బయటకు తీసుకుని వెళ్ళి చెప్పకూడదు.
క్రైస్తవుడు, క్రీస్తు సైనికుడు కీడును సహించేవాడుగా ఉంటేనే అతడు క్రీస్తు సైన్యములో సైనికుడిగా ప్రభు చేర్చుకుంటాడు.
క్రైస్తవుడు, సైనికుడు కీడును సహించేవాడుగా ఉంటేనే అతడు సైన్యంలో సైనికుడుగా ప్రభు చేర్చుకుంటాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్.
దేవునికి స్తోత్రం, ఆమేన్.
ఏంటి కీడుని సహిస్తే మాకేంటండి లాభమేంటి అని అడిగితే ప్రియదేవుని బిడ్డలారా, అదే అధ్యాయం ఒకసారి 13వ వచనాన్ని చదువుకుందాం.
కీడు సహిస్తే మాకేంటండి లాభం అండి అని అడిగితే దేవుని బిడ్డలారా, అదే అధ్యాయం ఒకసారి 13వ వచనాన్ని చదువుకుందాం.
ప్రియదేవుని బిడ్డలారా,
ప్రియ దేవుని బిడ్డలారా,
మనము నమ్మదగని వారమైనను యేసు నమ్మదగినవాడు, రక్షకుడు నమ్మదగినవాడు, నీ కృపగలిగిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను ఆయన సైన్యములో చేర్చుకొని నీ జీవితానికి నాయకుడుగా ఉన్నటువంటి న్యాయకర్త అయినటువంటి దేవుడు నమ్మదగినవాడు.
మనము నమ్మదగని వారమైనను యేసు నమ్మదగిన వాడు, రక్షకుడు నమ్మదగిన వాడు, కృపగలిగిన దేవుడు నమ్మదగిన వాడు, నిన్ను ఆయన సైన్యములో చేర్చుకుని నీ జీవితానికి నాయకుడుగా ఉన్నటువంటి న్యాయకర్త అయినటువంటి దేవుడు నమ్మదగిన వాడు.
నీకు ఒక 1,00,000 రూపాయలు మోసం చేస్తాడు,
నీకు 1,00,000 రూపాయలు మోసం చేస్తాడు,
ఆ కీడును సహించు.
ఆ కీడును సహించు.
దేవుడు ఆ 1,00,000 రూపాయలకి 2 లక్షలు వేరే ద్వారంగా దేవుడు ఇస్తాడు.
దేవుడు ఆ 1,00,000 రూపాయలకి 2 లక్షలు వేరే ద్వారా దేవుడు ఇస్తాడు.
కారణం ఆయన నమ్మదగిన వాడు.
ఆయన నమ్మదగిన వాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
కీడును సహించు, కీడును సహించు.
కీడును సహించు, కీడును సహించు.
కింద కూర్చుంటాం, ఓ తల్లి వస్తుంది, ఆ కాలు నీ కాలుకు తగులుతుంది, చూసుకోలేదా అనేస్తాం.
కింద కూర్చుంటాం, తల్లి వస్తుంది, ఆ కాలు నీ కాలుకు తగులుతుంది, చూసుకోలేదా అని చిన్న బాధ తట్టుకోలేం, చిన్న కష్టం తట్టుకోలేం, చిన్న నష్టం తట్టుకోలేం, చిన్న ఇరుకు తట్టుకోలేం, చిన్న ఇబ్బంది తట్టుకోలేం.
చిన్న బాధ తట్టుకోలేం, చిన్న కష్టం తట్టుకోలేం, చిన్న నష్టం తట్టుకోలేం, చిన్న ఇరుకు తట్టుకోలేం, చిన్న ఇబ్బంది తట్టుకోలేం. వారిని శపించేస్తాం, దీవించం.
వారిని శపించేస్తాం, దీవించం.
ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు క్రీస్తు సైనికుడివి, అది మర్చిపోవద్దు.
ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు క్రీస్తు సైనికుడివి, అది మర్చిపోవద్దు.
నీవెవరివి?
నీవెవరివి?
క్రీస్తు సైనికుడివి.
క్రీస్తు సైనికుడు.
క్రీస్తు సైనికుడు కీడును సహించాలి.
క్రీస్తు సైనికుడు కీడును సహించాలి.
కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడిగా ఉంటాడు.
కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడుగా ఉంటాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్, హల్లెలూయా. ఆ నమ్మదగిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా?
ఆమేన్, హల్లెలూయా. ఆ నమ్మదగిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా?
ఆయన కృపచేత నిన్ను బలవంతుడు చేస్తాడు.
ఆయన కృప చేత నిన్ను బలవంతుడు చేస్తాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
అదే 2వ అధ్యాయం మొదటి లైన్లో ఉంటుంది.
అదే 2వ అధ్యాయం మొదటి లైన్లో ఉంటది.
ఓ తిమోతి, నీ సంఘములో ఎంతోమంది నీకు నష్టాన్ని చేస్తున్నారు, ఎంతోమంది నిన్ను కష్టపరుస్తున్నారు, నీ భక్తి జీవితంలో ఎంతోమంది నీ జీవితానికి ఆధారమైన వారందరినీ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఓ తిమోతి, నీ సంఘములో ఎంతో మంది నీకు నష్టాన్ని చేస్తున్నారు, ఎంతో మంది నిన్ను కష్టపరుస్తున్నారు, నీ భక్తి జీవితంలో ఎంతో మంది నీ జీవితానికి ఆధారమైన వారందరినీ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
బాధపడొద్దు, కీడును సహించు, ఆయన కృపచేత బలవంతుడు కమ్ము అని ఉత్తరాన్ని పౌలు గారు రాస్తున్నారు.
బాధపడద్దు, కీడును సహించు, ఆయన కృప చేత బలవంతుడు కమ్ము అని ఉత్తరాన్ని పౌలు గారు రాస్తున్నారు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడుగా ఉండి ఆయన కృపతో నీవు ఎక్కడైతే నష్టపోయావో ఆ నష్టపోయిన ప్రతి పరిస్థితుల్లో యేసు నిన్ను బలపరుస్తాడు.
కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడుగా ఉండి ఆయన కృపతో నీవు ఎక్కడైతే నష్టపోయావో ఆ నష్టపోయిన ప్రతి పరిస్థితిలో యేసు నిన్ను బలపరుస్తాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేవుడు నిన్ను బలపరుస్తాడు.
దేవుడు నిన్ను బలపరుస్తాడు.
మనుష్యులు బలపరిస్తే ఎంతసేపు అండి?
మనుష్యులు బలపరిస్తే ఎంతసేపు అండి?
మనుష్యులు బలపరిస్తే 5 నిమిషాలు, మనుషులు సహాయం చేస్తే 100 రూపాయలు, మనుషులు సహాయం చేస్తే 1000 రూపాయలు, మహా అయితే 10,000.
మనుష్యులు బలపరిస్తే 5 నిమిషాలు, మనుషులు సహాయం చేస్తే 100 రూపాయలు, మనుషులు సహాయం చేస్తే 1000 రూపాయలు, మహా అయితే 10,000.
దాని తర్వాత మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి అడగండి, ఇంట్లో ఉన్నా సరే ఇప్పుడే వడ్డీ కట్టేస్తాను, స్కూల్ ఫీజు కట్టేస్తాను అంట.
దాని తర్వాత మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి అడగండి, ఇంట్లో ఉన్నా సరే ఇప్పుడే వడ్డీ కట్టేసాను, స్కూల్ ఫీజు కట్టేసాను.
మనుష్యులు నమ్మదగిన వారు, యేసు ఒక్కడే నమ్మదగిన వాడు.
మనుష్యులు నమ్మదగిన వారు, యేసు ఒక్కడే నమ్మదగిన వాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
రెండవదిగా కీడును సహించు.
రెండవదిగా కీడును సహించు.
క్రీస్తు కొరకు సైనికుడుగా ఉన్నందుకు మన జీవితంలో కొన్ని నష్టాలను మనము అంగీకరించక తప్పదు.
క్రీస్తు కొరకు సైనికుడుగా ఉన్నందుకు జీవితంలో కొన్ని నష్టాలను మనము అంగీకరించక తప్పదు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
కీడు అనంటే నష్టం, కీడు అనంటే కన్నీరు, కీడు అనంటే నీకు ఆధారమైన దాన్ని కోల్పోవడం.
కీడు అనంటే నష్టం, కీడు అనంటే కన్నీరు, కీడు అనంటే ఆధారమైన దాన్ని కోల్పోవడం.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అయితే ప్రియదేవుని బిడ్డలారా, మూడోదిగా చూద్దాం ప్రియదేవుని సంగమా, అదే 3వ అధ్యాయం ఒకసారి 10వ వచనాన్ని చదువుకుందాం ప్రియదేవుని బిడ్డలారా.
అయితే ప్రియదేవుని బిడ్డలారా, మూడోదిగా చూద్దాం ప్రియదేవుని సంగమా, 3వ అధ్యాయం ఒకసారి 10వ వచనాన్ని చదువుకుందాం. ప్రియదేవుని బిడ్డలారా, అయితే అయితే నా బోధను, నా ప్రవర్తనను, నా ఉపదేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును చాలండి.
అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉపదేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును చాలండి ప్రియదేవుని బిడ్డలారా. అక్కడ ఎన్నో విషయాలు ఉన్నాయి.
ప్రియదేవుని బిడ్డలారా, అక్కడ ఎన్నో విషయాలు ఉన్నాయి.
అయితే ఆ 14, 15 వచనాలు కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి ప్రియదేవుని బిడ్డలారా.
అయితే ఆ 14, 15 వచనాలు కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి.
ఇక్కడ అపోస్తుడైన పౌలు చాలా
ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు చాలా చాలా
వివరణాత్మకంగా నేను విషయంలోనికి వెళ్తున్నాను.
వివరణాత్మకంగా నేను విషయంలోనికి వెళ్తున్నాను.
ఉత్తరం ఏం రాస్తున్నాడంటే, నేను ఎలాగైతే బ్రతికాను, నేను ఎలాగైతే సేవ చేశాను, నేను ఎలాగైతే క్రీస్తు సైనికుడిగా ఉండడానికి నేను ఎలాగైతే జీవించానో, అలాంటి జీవితం నేను జీవించిన జీవితం, నేను జీవించిన జీవితం నువ్వు జీవించాలని తన కుమారుడైనటువంటి తిమోతికి ఈ ఉత్తరాల్లో జ్ఞాపకం చేస్తున్నాడు.
ఉత్తరం ఏం రాస్తున్నాడంటే, నేను ఎలాగైతే బ్రతికాను, నేను ఎలాగైతే సేవ చేశాను, నేను ఎలాగైతే క్రీస్తు సైనికుడిగా ఉండడానికి నేను ఎలాగైతే జీవించానో, అలాంటి జీవితం, నేను జీవించిన జీవితం, నేను జీవించిన జీవితం నువ్వు జీవించాలని తన కుమారుడైనటువంటి తిమోతికి ఈ ఉత్తరాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్.
దేవునికి స్తోత్రం, ఆమేన్.
అయితే దీని ద్వారా ఏం తెలుసుకోవాలంటే, నన్ను చూడండి, దీని ద్వారా ఏం తెలుసుకోవాలి అని అంటే, ప్రియదేవుని బిడ్డలారా, నీకు వాక్యాన్ని చెప్పే నీ కాపరి యొక్క భక్తి జీవితాన్ని చూడు.
అయితే దీని ద్వారా ఏం తెలుసుకోవాలంటే, నన్ను చూడండి, దీని ద్వారా ఏం తెలుసుకోవాలి అని అంటే, దేవుని బిడ్డలారా, నీకు వాక్యాన్ని చెప్పే నీ కాపరి యొక్క భక్తి జీవితాన్ని చూడు.
నీకు వాక్యాన్ని చెప్పే నీ కాపరిలో ఉన్నటువంటి క్రీస్తు ప్రేమను నేర్చుకో.
నీకు వాక్యాన్ని చెప్పే నీ కాపరిలో ఉన్నటువంటి ప్రేమను నేర్చుకో.
నీ కాపరిలో ఉన్నటువంటి ఆ దీర్ఘశాంతాన్ని నేర్చుకో.
నీ కాపరిలో ఉన్నటువంటి ఆ దీర్ఘ శాంతాన్ని నేర్చుకో.
నీ కాపరిలో ఉన్నటువంటి భక్తిని నేర్చుకొని, విశ్వాసాన్ని నేర్చుకొని నీవు ఈ లోకంలో సంఘంలో ఉండగలిగితే నీవు క్రీస్తు సైనికుడిలో ఒక జట్టి పనివాడుగా నీ జీవితం ఉంటుంది.
నీ కాపరిలో ఉన్నటువంటి భక్తిని నేర్చుకొని, విశ్వాసాన్ని నేర్చుకొని నీవు ఈ లోకంలో సంఘంలో ఉండగలిగితే నీవు క్రీస్తు సైనికుడిలో ఒక గట్టి పనివాడుగా నీ జీవితం ఉంటుంది.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
అయితే ఈరోజు చాలామంది సేవకు వచ్చేటువంటి వారు సేవకుని యొక్క కష్టాలు చూడట్లేదు.
అయితే ఈరోజు చాలా మంది సేవకు వచ్చేటువంటి వారు సేవకుని యొక్క కష్టాలు చూడట్లేదు.
వేసుకున్న వైట్ షర్ట్ చూస్తున్నారు, పెట్టుకున్న బెల్ట్ చూస్తున్నారు, వాడుతున్న పర్సు చూస్తున్నారు, వాడుతున్న మొబైల్ చూస్తున్నారు.
వేసుకున్న వైట్ షర్ట్ చూస్తున్నారు, పెట్టుకున్న బెల్ట్ చూస్తున్నారు, వాడుతున్న పర్సు చూస్తున్నారు, వాడుతున్న మొబైల్ చూస్తున్నారు.
చిన్న బాధ వచ్చేసరికి ఆ ఇంటికి వెళ్తున్నారు, ఈ ఇంటికి వెళ్తున్నారు, కష్టాలు చెప్పుకుంటున్నారు, బైబిల్ తెరుస్తున్నారు, కానుక తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
చిన్న బాధ వచ్చేసరికి ఆ ఇంటికి వెళ్తున్నారు, ఈ ఇంటికి వెళ్తున్నారు, కష్టాలు చెప్పుకుంటున్నారు, ఆ బైబిల్ తెరుస్తున్నారు, కానుక తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా ప్రియ దేవుని సంగమా?
ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా ప్రియ దేవుని సంగమా?
కొంతమంది యవన బిడ్డలు సేవ చేయాలి అని అనుకుంటున్నారు కదా.
కొంతమంది యవ్వన బిడ్డలు సేవ చేయాలి అని అనుకుంటున్నారు కదా.
నీ కాపరిలో ఉన్నటువంటి భక్తి జీవితాన్ని నువ్వు నేర్చుకుంటే, నీ కాపరిలో ఉన్నటువంటి ఆత్మీయ జీవితాన్ని నువ్వు నేర్చుకుంటే, నీ కాపరిలో ఉన్నటువంటి కష్టాలను నువ్వు నేర్చుకుంటే, నీ కాపరిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, ప్రేమను, దీర్ఘశాంతమును నువ్వు నేర్చుకుంటే, నువ్వు క్రీస్తు సైనికునిగా ఈ సంఘంలో క్రీస్తు కొరకు నిలబడతావు.
కాపరిలో ఉన్నటువంటి భక్తి జీవితాన్ని నువ్వు నేర్చుకుంటే, నీ కాపరిలో ఉన్నటువంటి ఆత్మీయ జీవితాన్ని నువ్వు నేర్చుకుంటే, నీ కాపరిలో ఉన్నటువంటి కష్టాలను నువ్వు నేర్చుకుంటే, నీ కాపరిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, ప్రేమను, దీర్ఘశాంతమును నువ్వు నేర్చుకుంటే నువ్వు క్రీస్తు సైనికునిగా ఈ సంఘంలో క్రీస్తు కొరకు నిలబడతావు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
ఇది వాస్తవం, ముఖస్తుతికి కాదు, వాక్యం ఉన్నది నేను చెప్తున్నా.
ఇది వాస్తవం, ఒక స్తుతికి కాదు, వాక్యం ఉన్నది నేను చెప్తున్నా.
నా ఉపదేశం విను,
నా ఉపదేశం విను,
నన్ను చూడు.
నన్ను చూడు.
మనమేం చేస్తాం?
మనం ఏం చేస్తాం?
మీరు కాదులేండి, టీవీలో ఉన్న స్పీకర్లు చూస్తాం, ఆయన సూటును చూస్తాం.
మీరు కాదులేండి, టీవీలో ఉన్న స్పీకర్లు చూస్తాం, సూటును చూస్తాం.
మా పాస్టర్ గారికి సూట్ లేదేంటి, మా పాస్టర్ గారికి కారు లేదేంటి, మా పాస్టర్ గారి దగ్గర పవర్ లేదేమో, మా పాస్టర్ గారి దగ్గర ప్రార్థన లేదేమో అని అనుకుంటారా?
మా పాస్టర్ గారికి సూట్ లేదేంటి, మా పాస్టర్ గారికి కారు లేదేంటి, మా పాస్టర్ గారికి పవర్ లేదేమో, మా పాస్టర్ గారికి ప్రార్థన లేదేమో అని అనుకుంటారు.
ప్రియదేవుని బిడ్డలారా, అది చాలా తప్పు.
దేవుని బిడ్డలారా, అది చాలా తప్పు.
నీ కాపరిలో ఉన్న భక్తిని చూడు, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక.
కాపరిలో ఉన్న భక్తిని చూడు, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ లో నీ జీవితం నిలకడగా ఉండునుగాక.
లో నీ జీవితం నిలకడగా ఉండునుగాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
అందుకే అంటాడు ప్రియదేవుని బిడ్డలారా, ఒకసారి అదే అధ్యాయం, ప్రియదేవుని బిడ్డలారా, అదే అధ్యాయంలో ఉన్నటువంటి ఒకసారి
అందుకే అంటాడు దేవుని బిడ్డలారా, ఒకసారి అదే అధ్యాయం దేవుని బిడ్డలారా, అదే అధ్యాయంలో ఉన్నటువంటి ఒకసారి
15 వచనాన్ని ఒకసారి చదవండి.
15 వచనాన్ని ఒకసారి చదవండి.
శక్తి గల,
శక్తి గల,
క్షమించమ్మా, ఆ 11 మూడో లైన్ చదవమ్మా, 11 వచనాన్ని చదవమ్మా.
క్షమించమ్మా, ఆ 11 మూడో లైన్ చదవమ్మా, 11 వచనం చదవమ్మా.
ఆ పై వచనాలు, ఆ పై
పై వచ్చిన పై
వెంబడించితివి, అట్టి హింసలను సహించి తిని, కానీ వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించాడు.
వెంబడించితివి, అట్టి హింసలను సహించి తిని, కానీ వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతికి ఒక ధైర్యవచనాన్ని ఏం చెప్తున్నారు అని అంటే, నువ్వు నన్ను చూసి, నా భక్తిని చూసి, నా విశ్వాసాన్ని చూసి, నా ప్రేమను చూసి, నా సేవా జీవితాన్ని చూసి నిన్ను నువ్వు సమర్పించుకొని సేవకు వచ్చావు.
ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి ఒక ధైర్యవచనాన్ని ఏం చెప్తున్నారు అని అంటే, నువ్వు నన్ను చూసి, నా భక్తిని చూసి, నా విశ్వాసాన్ని చూసి, నా ప్రేమను చూసి, నా సేవా జీవితాన్ని చూసి నిన్ను నువ్వు సమర్పించుకొని సేవకు వచ్చావు.
అయితే నేను ఎన్ని బాధలు పడ్డాను నీ కంటారా నువ్వు చూసావు.
అయితే నేను ఎన్ని బాధలు పడ్డాను నీ కంటారా నువ్వు చూసావు.
అయితే దేవుడు నన్ను ఎలాగ తప్పించాడో కూడా నువ్వు చూసావు.
అయితే దేవుడు నన్ను ఎలా తప్పించాడో కూడా నువ్వు చూసావు.
అదే రకంగా దేవుడు కూడా నిన్ను తప్పిస్తాడు.
అదే రకంగా దేవుడు కూడా నిన్ను తప్పిస్తాడు.
నా బోధను, నా విశ్వాసాన్ని, నా సేవా జీవితాన్ని నువ్వు చూసి దానిని నేర్చుకో అని తిమోతి గారికి చెప్తున్నాడు.
నా బోధను, నా విశ్వాసాన్ని, నా సేవా జీవితాన్ని నువ్వు చూసి దానిని నేర్చుకో అని తిమోతి గారికి చెప్తున్నాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు నీ కాపరి యొక్క మాటను విని నీ కాపరిలో ఉన్నటువంటి భక్తి జీవితాన్ని నేర్చుకుంటే క్రీస్తు సైనికుడిగా ఉంటావు.
దేవుని సంగమా, ఈరోజు నువ్వు నీ కాపరి యొక్క మాటను విని నీ కాపరిలో ఉన్నటువంటి భక్తి జీవితాన్ని నేర్చుకుంటే క్రీస్తు సైనికుడుగా ఉంటావు.
క్రీస్తు సైనికుడిగా ఉన్నటువంటి నిన్ను ఆయన నీ జీవితంలో కలిగిన ప్రతి ఉపద్రవముల నుండి ఆయనే నిన్ను తప్పిస్తాడు.
సైనికుడిగా ఉన్నటువంటి నిన్ను ఆయన నీ జీవితంలో కలిగిన ప్రతి ఉపద్రవముల నుండి ఆయనే నిన్ను తప్పిస్తాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవుడు తప్పిస్తాడు, దేవుడు తప్పిస్తాడు.
దేవుడు తప్పిస్తాడు, దేవుడు తప్పిస్తాడు.
దేవుడు నమ్మదగినవాడు.
దేవుడు నమ్మదగినవాడు,
ఆయన నమ్మదగినవాడు.
నమ్మదగినవాడు, నమ్మదగినవాడు.
ఆయన ఎంత నమ్మదగినవాడో, ఆయన కార్యాలు చాలా గొప్పవి, ఎవ్వరు ఊహించలేరు.
కార్యాలు చాలా గొప్పవి, ఎవరు ఊహించరు.
ఆయన చాలా నమ్మదగినవాడు.
చాలా నమ్మదగినవాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
మొదటిగా మనకేముండాలి?
మొదటిగా మనకేముండాలి?
నిష్కపటమైన విశ్వాసం ఉండాలి.
నిష్కపటమైన విశ్వాసం ఉండాలి.
రెండవదిగా మనకేముండాలి?
రెండవదిగా మనకేముండాలి?
కీడును సహించాలి, నష్టాన్ని స్వీకరించాలి, కష్టాన్ని స్వీకరించాలి, బాధను స్వీకరించాలి.
కీడును సహించాలి, నష్టాన్ని స్వీకరించాలి, కష్టాన్ని స్వీకరించాలి, బాధను స్వీకరించాలి.
మీ ఆయన కొట్టాడనుకోండి, దేవుడు నిన్ను దీవించుగాకనండి, దెబ్బకు మారిపోతాడు.
మీ ఆయన కొట్టాడనుకోండి, దేవుడు నిన్ను దీవించుగాక దెబ్బకు మారిపోతాడు.
నన్ను నువ్వు కొడతావా?
నన్ను నువ్వు కొడతావా?
ఆధార్ కార్డు అట్టుకొని స్త్రీ శక్తి పథకం ఎక్కేసి బస్సు ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోకూడదు.
ఆధార్ కార్డు అట్టుకొని స్త్రీ శక్తి పథకం ఎక్కేసి బస్సు ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోకూడదు.
వాళ్ళు నిరాధారులు అయిపోతున్నారు.
వాళ్ళు నిరాధారులు అయిపోతారు.
మీ ఆధార్ కార్డు బట్టి వాళ్ళు నిరాధారులు అయిపోతున్నారు.
మీ ఆధార్ కార్డు బట్టి వాళ్ళు నిరాధారులు అయిపోతారు.
కీడుని సహించడం.
కీడును సహించడం.
నేను పోషిస్తున్నాను కదా, నువ్వు నన్ను మాట అంటావా అని భర్తలు మీరు అనకూడదు.
నేను పోషిస్తున్నాను కదా, నువ్వు నన్ను మాట అంటావా అని భర్తలు మీరు అనకూడదు.
దేవుడు నిన్ను దీవించుగాకనండి, దెబ్బకు మారిపోతుంది.
దేవుడు నిన్ను దీవించుగాక దెబ్బకు మారిపోతుంది.
దేవునికి స్తోత్రం, ఆమెన్.
దేవునికి స్తోత్రం.
కారణం ఏంటంటే దేవుడు నమ్మదగినవాడు.
కారణం ఏంటంటే దేవుడు నమ్మదగిన వాడు.
దేవునికి స్తోత్రం, ఆమెన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
మూడోదిగా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు మూడోదిగా సైనికుడిగా ఉండాలి అని అంటే నీ సేవకుల్లో ఉన్నటువంటి భక్తిని నేర్చుకో, ప్రేమను నేర్చుకో, విశ్వాసాన్ని నేర్చుకో, ఓర్పును నేర్చుకో, ప్రార్థన నేర్చుకో, వాక్యాన్ని నేర్చుకో.
మూడోదిగా దేవుని బిడ్డలారా, నువ్వు మూడోదిగా సైనికుడిగా ఉండాలి అని అంటే నీ సేవకుల్లో ఉన్నటువంటి భక్తిని నేర్చుకో, ప్రేమను నేర్చుకో, విశ్వాసాన్ని నేర్చుకో, ఓర్పును నేర్చుకో, ప్రార్థన నేర్చుకో, వాక్యాన్ని నేర్చుకో.
దేవుడు నిన్ను దీవించునుగాక.
దేవుడు నిన్ను దీవించునుగాక.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగవదిగా చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగవదిగా చూసి ముగించేద్దాం.
నాలుగవదిగా చూద్దాం ప్రియ బిడ్డలారా, నాలుగవదిగా చూసి ముగించేద్దాం.
ఐదవ వచనాన్ని చదువుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా.
ఐదవ వచనాన్ని చదువుకుందాం ప్రియ బిడ్డలారా.
ఏంటి అప్పుడే బైబిల్ ముసిరేటి?
బైబిల్ 5వ అధ్యాయం 2వ 4వ అధ్యాయం 5వ వచనం.
5వ అధ్యాయం, 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం.
అయితే అయితే నీవు అన్ని
అయితే నీవు అన్ని విషయంలో మితముగా నుండుము.
నుండుము.
చాలండి, అన్ని విషయాల్లో మితంగా ఉండు.
చాలండి, అన్ని విషయాలు మితంగా ఉండు.
దీని అర్థం ఏంటో తెలుసా?
దీని అర్థం ఏంటో తెలుసా?
నీ ఆత్మీయ జీవితానికి, నీ వ్యక్తిగత జీవితానికి, నీ సంఘ జీవితానికి నీకు నువ్వుగా అడ్డుకట్ట వేసుకోవాలి.
నీ ఆత్మీయ జీవితానికి, నీ వ్యక్తిగత జీవితానికి, నీ సంఘ జీవితానికి నీకు నువ్వుగా అడ్డుకట్ట వేసుకోవాలి.
నీకు నువ్వుగా అడ్డుకట్ట వేసుకోవాలి.
నీకు నువ్వుగా అడ్డుకట్ట వేసుకోవాలి.
నీలో ఎన్నో ఆశలు ఉంటాయి.
నీలో ఎన్నో ఆశలు ఉంటాయి.
ఆ ఆశలన్నిటిని కూడా నువ్వే అణుచుకోవాలి.
ఆ ఆశలన్నిటిని కూడా నువ్వే అణుచుకోవాలి.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
ఇంకా నువ్వు మితంగా ఉండు అని అంటే ఆశా నిగ్రహం కలిగి ఉండు అని అర్థం.
ఇంకా మితంగా ఉండు అని అంటే ఆశా నిగ్రహం కలిగి ఉండు అని అర్థం.
మీకు ఒక విషయం చెప్తాను, మనకి ప్రపంచమంతటి గురించి ప్రార్థన చేయాలని ఆశ ఉంది.
ఒక విషయం చెప్తాను, మనకి ప్రపంచమంతటి గురించి ప్రార్థన ఆశ ఉంది.
ఇక్కడ విజ్ఞాపనలు మనం చేస్తున్నాం.
విజ్ఞాపన మనం చేస్తున్నాం.
ఏం చేస్తున్నాం? విజ్ఞాపనలు మనం చేస్తున్నాం.
ఏం చేస్తున్నాం? విజ్ఞాపన మనం చేస్తున్నాం.
ఎక్కువ తగ్గించు.
ఎక్కువ తగ్గింది
విజ్ఞాపనలు మనం చేస్తున్నాం.
చేస్తున్నాం.
విజ్ఞాపన ఏం చెప్పారు పాస్టర్ గారు? సతీష్ కుమార్ పాస్టర్ గారు కుటుంబం గురించి ప్రార్థన చేయండి అని చెప్పారు.
అని చెప్పారు.
ప్రార్థన చేయనప్పుడు సతీష్ కుమార్ గారు కుటుంబాన్ని దీవించు, భార్యను దీవించు, పిల్లల్ని దీవించు, చదువుని దీవించు. ఇది అంతే క్రమం. ఇది మితంగా ఉండడం.
ఉండడం
సతీష్ కుమార్ వాళ్ళ అమ్మ, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాస్టర్లందరూ, ఆయా సంఘాలందరూ ఒక విజ్ఞాపన చెప్తారు, 5 విజ్ఞాపనలు చేస్తారు.
చెప్తారు, చేస్తారు.
ఎందుకు విషయాన్ని చెప్తున్నానో తెలుసా ప్రియదేవుని సంఘమా? సంఘానికి ఒక క్రమం ఉండాలి, విశ్వాసికి ఒక క్రమం ఉండాలి, సైనికుడికి ఒక క్రమం ఉంటుంది.
ఉంటుంది.
100 మంది సైనికులు ఉంటే ఒకే యూనిఫామ్ వేసుకుంటారు. 100 మంది సైనికులు ఉంటే వారి హెయిర్ కట్ ఒకేలాగుంటుంది. 100 మంది సైనికులు ఉంటే ఆ 100 మందికి ఒకటే భోజనం ఉంటుంది, ప్రత్యేక భోజనం ఏముండదు.
ఉండదు.
క్రీస్తు సైనికుడుగా ఉన్న తర్వాత ఒక క్రమం, మితంగా ఉండు, మితంగా ఉండు.
క్రమం ఉండు, ఉండు.
నీ ఆత్మీయ జీవితానికి నువ్వు అడ్డుకట్ట వేసుకోవాలి. స్త్రీతో, పరస్త్రీతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. పరపురుషునితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అంతే తప్ప ఎక్స్ట్రాగా మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
నువ్వు మంచోడివే, అపవాది మంచోడు కాదు.
చూడవే కాదు,
నీ శరీరం మంచిది కాదు.
ఇది కాదు.
జాగ్రత్త సుమా, జాగ్రత్త సుమా. నిన్ను నువ్వు నియంత్రించుకోగలిగితే, నీ ఆత్మీయ జీవితానికి అడ్డుకట్ట వేసుకోగలిగితే నీ జీవితం ఆశీర్వదించబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. మందిరంలోకి వస్తాం, ఆరాధనలో ఉండం, వాక్యంలో ఉండం, పాటలలో ఉండం, 10 సార్లు అటు ఇటు తిరుగుతాం.
తిరుగుతాం మందిరంలో కూర్చోవాలి.
కూర్చోవాలి మందిరంలో, మందిరంలో కూర్చోవాలి. నీ మనసు అంటే అది బయటికి వెళ్ళు, బాత్రూమ్కి వెళ్ళు, ఫోన్ చూసుకో అంటది, ఆశలు కలిగిస్తుంది. మితంగా ఉండు.
ఉండు.
నువ్వు క్రీస్తు సైనికుడివి, జాగ్రత్త.
ఇప్పుడివి జాగ్రత్త.
క్రీస్తు సైనికుడివి. క్రీస్తు నిజ సైనికుని కొరకు అపోస్తుడైన పౌలు గారు తిమోతికి ఈ 2వ పత్రికను రాయడం జరిగింది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఆయన సైనికుడిగా ఉంటే నీ జీవితానికి ఏం కలుగుతుందండి అని ఆలోచన చేస్తే ప్రియదేవుని బిడ్డలారా, అదే 4వ అధ్యాయం 18వ వచనాన్ని ఒకసారి చదవండి ప్రియదేవుని బిడ్డలారా.
ఏం బిడ్డారా?
ప్రభు
ప్రభు
తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. చాలండి. నువ్వు సైనికుడిగా బ్రతికావా, ఆయన నిన్ను తప్పిస్తాడు. నువ్వు సైనికుడిగా బ్రతికావా, ఆయన నిన్ను పరలోకాన్ని తీసుకెళ్తాడు. నువ్వు సైనికుడిగా బ్రతకలేదా, ఆయన నిన్ను తప్పించడు. ఆయనకు సంబంధం లేని వానిగా ఆయన నిన్ను వదిలేస్తాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. సైనికులకు చూడండి, సైనికులుగా బ్రతికిన వారికి ఎవరైతే వీరమరణం పొందుతారో, ఎవరైతే సైనికుల్లో ప్రతిభను చూపిస్తారో వారికి వీరచక్ర, పరమవీర చక్ర, అశోక చక్ర అవార్డులు ఎలాగైతే ఇస్తారో అదే రీతిగా సంఘములో సైనికుడిగా భూమి మీద క్రీస్తు కొరకు బ్రతికిన వాడికి ఆయన పరలోకము అనేటువంటి అవార్డు ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. దాని కొరకు సైనికులుగా మనందరము బ్రతుకుదుము గాక, ఆమేన్, హల్లెలూయా. మొదటిగా నిష్కపటమైన విశ్వాసం, రెండవదిగా కీడును సహించాలి, మూడవదిగా ప్రియదేవుని బిడ్డలారా సేవకుని యొక్క భక్తిని నేర్చుకో, నాలుగోదిగా మితంగా ఉండు. నీ ఆత్మీయ జీవితానికి, నీ కంటికి, నీ నోటికి, నీ వంటికి, ప్రతి దానికి అడ్డుకట్ట వేసుకో. నీ తలంపులకు అడ్డుకట్ట వేసుకో, నీ ఆలోచనలకు అడ్డుకట్ట వేసుకో. మితంగా ఉండడం అంటే ఆశా నిగ్రహము కలిగి ఉండడం. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ అలాగా సైనికునిగా బ్రతికితే వారికి ఇచ్చేటువంటి అవార్డు ఏంటంటే పరలోకానికి దేవుడు నిన్ను చేర్చుకుంటాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ప్రతి దుష్కార్యం నుండి తప్పిస్తాడంట. ప్రతి దుష్కార్యం అని ఎందుకు రాశాడు తెలుసా? దుష్టుడు నువ్వు బ్రతికున్నంత వరకు కూడా నిన్ను పరలోకానికి వెళ్ళకుండగా ఏదో ఒక కార్యం నీ జీవితంలో పెడుతూనే ఉంటాడు. ఆ ప్రతి కార్యం నుండి ఆయనే నిన్ను తప్పించును గాక, ఆమేన్, హల్లెలూయా. మోకరిద్దాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. నేను ముగిస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మోకరించగలిగిన వారు మోకరించండి. నమ్మదగిన ప్రభా, మీ నామమునకు వందనాలు, స్తోత్రాలు. మీరు నమ్మదగిన దేవుడు ప్రభా. నేను తండ్రి 2వ తిమోతి పత్రిక క్రీస్తు సైనికుల వలె మేము ఉండడానికి సహాయం దయచేయమని, చెప్పబడిన ప్రతి మాట కూడా బిడ్డల జీవితంలో దీవించమని, మీరే మహిమను పొందమని యేసు ఉన్నత నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.